కడియం శ్రీహరి గారి నాయకత్వం. इधर उधर सामने से उधर से उधर से उधर से करो, इधर मशीन घूम रहा बाबू, उधर से करिए थोड़ा दूर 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 भैया, थोड़ा दूर से।
రైతులకు, ప్రజలందరికీ, మీడియా మిత్రులకు, అధికారులకు హృదయపూర్వక నమస్కారాలు. సార్, మా గ్రామానికి లిఫ్ట్ ఇరిగేషన్.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మనం పెద్ద ఎత్తున రైతులను సన్నాలు పండించమని ప్రోత్సహిద్దాం, సన్నాలు పండించే రైతులకు బోనస్ ఇద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటే బోనస్ అంతా బోగస్ అని ప్రతిపక్షాలు మాట్లాడినాయి. సన్నాలు పండించిన ప్రతి రైతుకు ఇవాళ క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మరొకటి, జనవరి ఇరవై ఆరు నుంచి, ఈ నెల జనవరి ఇరవై ఆరు నుంచి ఏ రకమైన ఆంక్షలు లేకుండా తెలంగాణలో ఉన్న రైతాంగాన్ని అందరికీ కూడా వ్యవసాయం చేసుకునే వాళ్లకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున, రెండు పంటలకు కలిపి ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఈ నెల జనవరి ఇరవై ఆరు నుంచే రైతుల ఖాతాల్లోకి మరి పెట్టుబడి సహాయము, రైతు భరోసా జమ కాబోతున్నదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాస్తవంగా congress పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం మాత్రమే అయింది, సంవత్సరం కూడా పూర్తి కాలేదు. అప్పుడే మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి, మీరు హామీలు అమలు చేయడం లేదని పది సంవత్సరాల అధికారంలో ఉన్న పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో ఉన్న congress ప్రభుత్వం, ప్రత్యేకించి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు అండగా ఉండాలి, వ్యవసాయాన్ని పండుగ చేయాలనే ఆలోచనతోని కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నారు. మీ అందరికి ఒక మాట చెప్పాలి, మన వాళ్ళు మంది వాళ్ళు అనుకుంటా కూడా విమర్శలు చేస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా ఒక మాట అర్థం చేసుకోవాలి. ఇవాళ ఒక్క సంవత్సర కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పంట రుణాలు మనం మాఫీ చేసుకున్నాం. వాస్తవంగా ఇంత పెద్ద మొత్తంలో దేశంలో ఏ రాష్ట్రంలో కూడా పంట రుణాల మాఫీ జరగలేదు. ఎక్కడైనా జరిగి ఉంటే మన పైన విమర్శలు చేస్తున్న ప్రతిపక్షాలను నేను ఈ సందర్భంగా కోరుతున్నా. రెండు లక్షల లోపు పంట రుణాలు తీసుకున్న వాళ్లకు చాలా వరకు పంట రుణాలు మాఫీ అయినాయి. నా ఆలోచన అంతా ఒకటే, ఆరు నూరైనా ఆరు నూరైనా ఆరు మాసాల లోపట ఈ లిఫ్ట్ స్కీమ్స్ అన్ని కూడా పూర్తి చేసి రేపు వచ్చే జూన్ జూలై వరకు, వచ్చే వానాకాలం పంట వరకు మీ కుంటలకు, మీ చెరువులకు గోదావరి జలాల ద్వారా మీ చెరువులను కుంటలను నింపే ప్రయత్నం చేయాలన్నది నా ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా గుర్తుంది.
ఏనాడు కూడా ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయో రావో తెలియదు అని అనుకుంటున్న పరిస్థితులు. చాలా మంది వచ్చారు, పోయారు, ఏం జరగలేదు, ఏమి ఉరగలేదు అని రైతులు అనుమానపడుతున్న పరిస్థితులు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొట్టమొదటిసారిగా నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. మీ ఆశీర్వాదం ద్వారా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేశాను. నా అదృష్టం కలిసి వచ్చి నేను భారీ నీటిపారుదల శాఖ మంత్రి అయ్యాను. ఆనాడు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ఎగువ ప్రాంతాలు ప్రధానంగా మన ధర్మసాగర్ కానీ, వేలేరు కానీ, గన్పూర్ కానీ, జఫర్గఢ్ కానీ, రఘునాథ్పల్లి కానీ, అదేవిధంగా మన లింగాల ఘన్పూర్ కానీ, దాంతో పాటు జనగామ నియోజకవర్గంలో ఉన్న నర్మేట కానీ, తరిగొప్పుల కానీ, బచ్చన్నపేట ఇలాంటి ప్రాంతాలన్నింటికి కూడా చేర్యాల వరకు దేవాదుల ఎత్తిపోతల పథకాన్ని రూపొందించి గోదావరి జిల్లాలను ఎత్తిపో గోదావరి జిల్లాలను ఎత్తిపోసి ఈ ప్రాంతాలకు సాగునీరు అందించాలని ఒక ఆలోచన చేశాను.
ఆనాడున్న పెద్దలు చాలా మంది ఈ దేవాదుల దేవతలకు కూడా అర్థం కాదు, కడియం శ్రీహరి నియోజకవర్గ ప్రజలను మోసం చేయడానికి మాత్రమే ఈ కొత్త డ్రామా ఆడుతున్నాడని చాలా మంది మాట్లాడారు. ఇవాళ దేవాదులు లేకపోతే స్టేషన్ ఘన్పూర్లో బ్రతికే లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. చాలా మంది చాలా మాట్లాడుతున్నారు. నిన్న మొన్న ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఎన్నడో ప్రారంభమైన పనులకు ఇవాళ మళ్ళా పోయి కొబ్బరికాయ కొట్టడం ఏందని ఒక పెద్ద మనిషి మాట్లాడుతున్నాడు. వాస్తవమే, ఇది మంజూరు అయ్యి కూడా రెండేళ్ళు మూడేళ్ళు అయింది. మరి మూడేళ్ల నుంచి మీరేం చేస్తున్నారు, గడ్డి బీక్తున్నారా అని నేను అడుగుతున్నా. మరి ఈ ప్రాంతాలకు ఎందుకు సాగునీరు అందించలేకపోయారని నేను అడుగుతున్నా. ఈ ప్రాంతాలకు సాగునీరు అందించాలి, ఈ ప్రాంత రైతులకు న్యాయం చేయాలి, ఈ ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఇవాళ మీ అందరి సమక్షంలో కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఆరు నెలల్లో ఆ పనులు పూర్తి చేయించి ఆ పైప్ లైన్ల ద్వారా మీ కుంటలకు చెరువులకు నీళ్లు తీసుకువచ్చి చూపించే బాధ్యత, మీ పొలాలకు సాగునీరు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నా.
ఈ గ్రామాలకు నీళ్లు అందించడానికి చాలా సమయం పడుతుంది. వరద కాలువ పనులు ఆలస్యంగా జరుగుతున్నాయి. తలాపున్నే గండి రామారం ఉన్నది. గండి రామారం రిజర్వాయర్ ద్వారా చిన్ని చిన్న ఎత్తిపోతల పథకము ఏర్పాటు చేసుకుంటే, మంజూరు చేస్తే ఈ గ్రామాలకు సాగునీరు త్రాగునీరు అందించవచ్చని అప్పటి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళగా నీటిపారుదల శాఖ అధికారులందరూ కూడా పరిశీలించి నూట నాలుగు కోట్ల రూపాయలతోని మూడు మినీ లిఫ్ట్ స్కీమ్స్ మంజూరు చే చేయడం జరిగింది.